నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని పర్వానియా హాస్పిటల్లో గత 8 నెలలుగా చికిత్స పొందుతూ ఉన్న కడప జిల్లా వాసి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కుటుంబ సభ్యులు రాసుకున్న లేఖ ఏదైతే ఉందో ఆ యొక్క లేఖకు స్పందించిన జనసేన పార్టీ అన్నమయ్య జిల్లా నాయకులు, ఇండియన్ ఎంబసీ సోషల్ వర్కర్ అయిన శ్రీ జిలకర మురళీరాయల్ గారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని పర్వానియా హాస్పిటల్లో గత 8 నెలల నుంచి కడప జిల్లా బద్వేలు పట్టణానికి చెందిన శ్రీ నేలటూరు కొండయ్య గారు బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో పక్షవాతంతో ఆయన ట్రీట్మెంట్ పొందుతూ చివరికి ఇండియాకు తీసుకెళ్లమని డాక్టర్లు తెలపడంతో ఇండియాకు తీసుకురావడానికి దాదాపు 6 లక్షలకు పైగా ఖర్చు అవుతుందని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు కావడంతో ఈ విషయాన్ని లెటర్ ద్వారా సీఎం గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి తెలియజేయడంతో ఈ విషయాన్ని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ తాతంశెట్టి నాగేంద్ర గారు, అదేవిధంగా చిట్వేలు మండల పార్టీ నాయకులు శ్రీ మాదాసు నరసింహ గారు ఈ విషయాన్ని గౌరవనీయులు జనసేన పార్టీ శ్రీ అన్నమయ్య జిల్లా నాయకులు, ఇండియన్ ఎంబసీ సోషల్ వర్కర్ అయిన శ్రీ జిలకర మురళీరాయల్ గారి దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. ఇరువురు నాయకులు తీసుకువెళ్లడంతో ఆయన వెంటనే స్పందించి ఇండియన్ ఎంబసీ అధికారుల సహకారంతో మరియు కువైట్ ప్రభుత్వ అధికారులతో మాట్లాడి ఆయన్ను సురక్షితంగా ఇండియాకు పంపించేందుకు తగిన ఏర్పాట్లు చేసి కుటుంబ సభ్యులు సమీప బంధువైనటువంటి బ్రహ్మానందరెడ్డి గారితో మాట్లాడి ఇక్కడ కువైట్ ఆరోగ్య శాఖతో మాట్లాడి దాదాపు 8 నెలలుగా మనం చూసుకుంటే 6 లక్షలకు పైగా హాస్పిటల్ బిల్లు, 14 లక్షల రూపాయల పైచిలుకు రుణమాఫీ చేపించి ఆయనకు అన్ని విధాలుగా సహకరించి ఇండియాకు పంపించడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ అన్ని లక్షల హాస్పిటల్ బిల్లు ఆయన పేరు మీద మొత్తం ఉన్నదాన్ని మాఫీ చేయించి ఇటు ఇండియన్ ఎంబసీ మరియు అలాగే కువైట్ ప్రభుత్వ అధికారుల సహాయంతో జిలకర మురళీరాయల గారు ఆయన సురక్షితంగా ఇండియాకు పంపించడం జరిగింది. ఆయన ఇటువంటి సేవలు మరిన్ని చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.